ఆ? జేసీ గారు ఏరి? ఉమ్.
సంబంధించి కూడా అక్కడ వచ్చింది. అట్లా గురించి, హెల్త్ గురించి, హార్టికల్చర్, అగ్రికల్చర్, ఏ డిపార్ట్మెంట్ మళ్ళీ వస్తారు. సో ఆ దారిలో కూడా శుభ్రంగా డెబ్రిస్ అంతా ఉంది, తీసేయడం. ఆ ఒక కెనాల్ ఓపెన్ సెలెక్ట్ చేసాము. ప్రోగ్రామ్ ఎలా ఉంటుందంటే, సీఎం గారు టెన్ థర్టీ లేదా లెవెన్, అరౌండ్ లెవెన్ వస్తారు. హెలిప్యాడ్ దగ్గర నుంచి వెన్యూకి వచ్చే దారిలో ఇద్దరు బెనిఫిషరీస్తో మాట్లాడతారు. ఇళ్ళకి వెళ్ళి, బెనిఫిషరీ ఇంటికి వెళ్ళి పెన్షన్ వారికి సీఎం గారి చేతుల మీద వేసి వాళ్ళతో మాట్లాడి వెన్యూ దగ్గరికి వస్తారు. అక్కడ వచ్చాక వెన్యూ దగ్గర ఒక రచ్చబండ స్టైల్లో డయాస్ ఉంటుంది. పబ్లిక్ కూడా అట్లా థౌజండ్ అసెంబుల్ అవడానికి చైర్స్ వేసి ఉంటారు. సో మిగతా పబ్లిక్ అంతా నిలబడి చూస్తూ ఉంటారు. సో చూడడానికి ఎలా ఉంటుందంటే ఒక విలేజ్ మీటింగ్ లాగా ఉంటుంది, ఏదో హంగామా లాగా లేకపోతే ఒక పెద్ద సభలాగా ఉంటుంది. విలేజ్లో రచ్చబండలాగా కూర్చొని మాట్లాడుకోవడం లాగా ఉంటుంది. సో దీనికి ముఖ్యంగా మనం చేయవలసింది హెలిప్యాడ్ ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేసేయాలి. టవర్స్ ఒకసారి చెక్ చేసుకోండి, అవసరం కొంచెం వెనక్కి జరుపుకోండి. హెలిప్యాడ్ వర్క్ స్టార్ట్ అయిపోవాలి ఇమీడియట్గా. దానికంటే ముందు తహసీల్దార్ రైతుల దగ్గర నుంచి రైటింగ్ కన్సెంట్ తీసుకోవాలి. ఎక్కడ అదే లేదా ఇన్ రైటింగ్ కన్సెంట్ తీసుకోవాలి. తర్వాత హెలిప్యాడ్ దగ్గర నుంచి వస్తున్నప్పుడు రోడ్డుకి దానికి కనెక్టివ్గా కనెక్టివిటీ లేదు, అక్కడ రోడ్ ఫామ్ చేయాలి. దాని తర్వాత కెనాల్ మీదుగా వస్తాం కాబట్టి పంచాయత్ డిపిఓ, ఇరిగేషన్, ఒకవేళ మైనర్ ఇరిగేషన్ వాళ్ళకైతే వాళ్ళు ఆ ప్రెమిసెస్ అంతా శుభ్రం చేయాలి, పిచ్చి మొక్కలు ఉంటే తీసేయాలి. ఈ నది లోపల కాలువ లోపల పిచ్చి మొక్కలు ఉంటాయి, వాటిని తీసేసి మళ్ళీ ఎక్కడ వేస్తే చూడడానికి కూడా బాగుండదు. బట్ దాన్ని తీయకుండా అట్లా వదిలేసినా పర్వాలేదు అనుకుంటే దాన్ని వదిలేసేయాలి. కానీ రోడ్డుకి మాత్రం అటు ఇటు ఈ బిల్డింగ్ వేస్ట్ మెటీరియల్ చెత్త చాలా ఉంది, అవన్నీ తీసేయాలి. పూర్తిగా క్లీన్ చేయాలి, తర్వాత కనపడకూడదు. మళ్ళీ వాటిని బ్లీచింగ్ చల్లడం జనరల్గా ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా సీఎం గారు అడుగుతారు. లాస్ట్ టైం మీకు మొన్న కూడా చెప్పాను, అగ్రికల్చర్ గురించి ఎవరిని అడిగినప్పుడు అసలు లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం అగ్రికల్చర్ ఎలా ఉంది, ఇంతకుముందు బాగుండేదా, ఈ సంవత్సరం ఎలా ఉంది, లేదా గవర్నమెంట్ ఏమైనా కొత్త ఇనిషియేటివ్స్ పెట్టారా, ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ ఉందా, హార్టికల్చర్లో కొత్తగా ఏమైనా మనము ఈ డ్రాగన్ ఫ్రూట్ లాంటివి టేకప్ చేస్తున్నామా, లేదా మైక్రో ఇరిగేషన్లో ఇంకేమన్నా ఎక్స్పాండ్ చేస్తున్నామా ఏరియా, పామ్ ఆయిల్ లాంటివి ఏమైనా చేస్తున్నామా, అట్లాగే లైవ్లీహుడ్కి సంబంధించి ఈ ఊర్లో మెయిన్గా అందరూ వ్యవసాయ ఆధారితం, అలాగే ఇంటింట్లో చూస్తే ఈ బట్టలు తయారు చేసే ఎక్కువ చేస్తున్నారు. సో ఈ విలేజ్కి సంబంధించిన ఎకనామిక్ యాక్టివిటీస్ డిఆర్ఈ సంబంధించి, అలాగే మహిళా సంఘాలు గతంలో లోన్ తీసుకుంటే దాన్ని దేనికోసం వాడారు, వాళ్ళ లైవ్లీహుడ్ ఏం బాగుపడింది, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏం మారిందా, అలాంటి జనరల్ క్వశ్చన్స్ అడుగుతారు. రెవెన్యూకి సంబంధించి అధికారులు ఏం చేస్తారు, మొదలైంది. రెవెన్యూ సదస్సులు పెడుతున్నాం మన ఊర్లో, దానికి సంబంధించి ఎలా ఉందనేది అడగొచ్చు. ఒక మీ ఊర్లో రెవెన్యూ సదస్సు అయిందా, అయితే ఏమైంది, ఎన్ని అర్జీలు వచ్చాయి, ఎన్ని డిస్పోజ్ చేసాము, ఎలాంటి సూచనలు వస్తున్నాయి, ఏదైనా వారికి ఉన్నటువంటి నాలెడ్జ్లో ఏదైనా అడగొచ్చు. అన్నిటికీ మనం ప్రిపేర్ అయి ఉండాలి. సో దానికి మీ విలేజ్ స్థాయి ఆఫీసర్ నుంచి జిల్లా స్థాయి అధికారి వరకు అందరూ ప్రిపేర్ అయి ఉండాలి. ఎక్కడ కూడా స్లాక్నెస్ ఉండడానికి లేదు.
అంటే క్రౌడ్ మొబిలైజేషన్ ఉండాలి, but it is a friendly crowd and they are waving their hands లేదా they are greeting the C M. అంతేగాని వాళ్ళు వేరే విధంగా వచ్చి కాన్వాయ్కి అడ్డుపడడం కానీ అది కానీ చేయకూడదు. థర్డ్ వన్, బెనిఫిషరీస్ ఇళ్ళకి సార్ వెళ్తారు కాబట్టి ఆ ఏరియాలో ఎవరైతే ఉంటారో లోకల్ ఆఫీసర్స్ ఒక్కసారి ఆ ఏరియా అంతా మీరు వెట్టింగ్ చేసుకుంటే, మఫ్టీలోనే ఫోర్స్ మేము మొబిలైజ్ చేస్తాం కాబట్టి యూనిఫామ్ పీపుల్ ఎక్కువ మందిని పెట్టాం కాబట్టి మీరు ఎవరైతే ఉంటారో వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగని చెప్పి మొత్తం అందరూ కానీ అక్కడ గ్యాదర్ అయ్యారంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. అలాగే ఎవరైనా లీడర్స్ ఎవరైనా ఉంటే ఓన్లీ లోకల్ క్రౌడ్నే తీసుకోమని చెప్తున్నారు కాబట్టి ఈ యలమంద విలేజ్కి సంబంధించిన క్రౌడ్ వస్తారు. రిమైనింగ్ వాళ్ళని మనం కట్ షార్ట్ చేసుకుంటే ఆ స్మాల్ ప్లేస్లో పర్ఫెక్ట్గా మనం విలేజ్ మధ్యలో చేసినట్టు ఉంటుంది ప్రోగ్రాము, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. హెలీప్యాడ్ దగ్గర మాకు ఎప్పుడూ కూడా ఇష్యూ ఏంటంటే మాకు ఏదైతే సీఎంఓ నుంచి కమ్యూనికేట్ చేయబడతాయో లేదా కలెక్టర్ గారు ఇవ్వబడతారో ఆ లిస్ట్ని మేము అక్కడ వెట్టింగ్ చేసి పంపించాలి. సో ఎవరెవరికైతే డిజిగ్నేట్ చేశారో వాళ్ళు హెలీప్యాడ్ దగ్గరకు వస్తే అది బాగుంటుంది. ఎవరెవరు డయాస్ దగ్గర రిసీవ్ చేసుకోవాల్సి ఉంటుందో వాళ్ళు డయాస్ దగ్గరకు వస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకోటి ఏంటంటే ఎన్ రూట్లో వస్తున్నప్పుడు ఎక్కడైనా ఏమైనా కూడా ఎవరైనా ఇబ్బంది పెడతారో ఏదైనా అని అనిపిస్తే మీరు లోకల్ మా ఎస్హెచ్ఓ కానీ ఎవరికైనా ముందుగా చెప్తే కూడా అడ్రస్ చేయడానికి అవుతుంది. ఎవరిని కూడా ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా ఆనరబుల్ సీఎం గారు ఫ్రీగా ఉండేట్టుగా చూడండి అని చెప్తున్నారు. That is the instruction for for us. So మేము పోలీస్ ఫోర్స్ని పెట్టి అటు ఇటు తోసి అన్నీ చేస్తే అది చూడడానికి కూడా బాగోదు. ఎందుకంటే మీ మధ్యలోకి వస్తున్నారు కాబట్టి, సీఎం గారు మీతో ఉంటారు కాబట్టి ఈ గ్రామానికి ఇది ఒక చాలా గౌరవప్రదమైనటువంటి పరిస్థితి కాబట్టి దాన్ని మరింత గౌరవప్రదంగా చేయాలంటే ఈ గ్రామ పెద్దలు ఎవరైతే ఉంటారో మీరందరూ ముందుకు వచ్చి జాగ్రత్తగా చేయగలగాలి. సీఎం గారు మా గ్రామానికి వస్తున్నారు, మా గ్రామాన్ని సెలెక్ట్ చేసుకున్నారు ఈ విడత ఈ కార్యక్రమానికి అనేటువంటి దాన్ని మనసులో పెట్టుకోవాలి తప్పించి నేను సీఎం గారికి షేక్ హ్యాండ్ ఇవ్వాలి, లేదా నేను కూడా రావాలి, మా వాళ్ళని కూడా కలపాలని మీరు అందరూ వస్తే ప్రజాప్రతినిధులు కూడా అక్కడ కొంచెం కష్టమైపోతుంది. అందరూ వచ్చినప్పుడు ఎవరిని కాదనలేరు, మేము ఎవరైనా ఆపినా కూడా లేనిపోని ఇబ్బందులు వస్తాయి. కాబట్టి అందరం కలిసి ఆయన మూమెంట్కి క్లియర్గా ఇస్తే, ఆయన బెనిఫిషరీస్తో మాట్లాడుతున్నప్పుడు కూడా బెనిఫిషరీస్ ఏం చెప్తున్నారు అది ఆయన వినాలి. ఆయన కూడా పబ్లిక్ మెసేజ్ ఏం ఇవ్వదలుచుకున్నారు ఆ మెసేజ్ కూడా క్లియర్గా మీరు అవకాశం కల్పిస్తే వస్తుంది.
మీరు.
రేపు మరి వారి సెక్రటరీ కూడా వస్తున్నారు, దాన్ని బట్టి ఫైనలైజ్ జరుగుతుంది. ఈ వర్షాభావం ఎట్లా ఉందో చూసుకొని ప్రోగ్రాం ముందుకెళ్తుంది. ఏదైనా యలమంద దగ్గర నుంచి కూతవేటు దూరంలో కోటప్పకొండ ఉంది కాబట్టి కోటప్పకొండ విజిట్ అనేది కంపల్సరీ ఉంటుంది బాబు గారికి. ఇంతకుముందు ఒకసారి రావడం జరిగింది, మరి ఈసారి రావడం జరుగుతుంది. దాన్ని కూడా ప్రోగ్రాంలో సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాము. అదేవిధంగా కోటప్పకొండకి మొదటి నుంచి కూడా ఇప్పుడు టూరిజం డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి దాని మీద దృష్టి పెడతారు. Hundred percent Kotappakonda visit ఉంటుంది, అదొకటి. తర్వాత మన గ్రామంలో ఈ ప్రోగ్రాం చేసుకున్నాము. మొదటి నుంచి కూడా ఈ గ్రామం నలభై మూడేళ్లుగా పార్టీకి అండగా ఉంది కాబట్టి ఈ గ్రామంలో ఈ ప్రోగ్రామ్ని హైలైట్ చేసుకోవాలి. అదేవిధంగా గ్రామస్తులందరూ, అదేవిధంగా అధికారులందరూ కూడా దీని మీద దృష్టి పెట్టాలి. సామాన్యంగా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇప్పుడు అగ్రికల్చర్లో ఏ విధంగా నష్టపోయాము, హార్టికల్చర్ ఏ విధంగా నష్టపోయింది, ఇవన్నీ కూడా అడిగే అవకాశం ఉంది ఒకటి. రెండోది, ఏదైతే గవర్నమెంట్ భూములు మరి ఐదేళ్లుగా వైసీపీ కబ్జా చేసిందో వాటి మీద సర్వే చేయమని చాలాసార్లు మన పురపాలక శాఖ మంత్రి వీరు తమకు చెప్పడం జరిగింది. ఆరు ఆరు నెలలుగా మరి రెవెన్యూ అధికారులకు చెప్తా ఉన్నాము. దాని మీద వారు అడిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే జగనన్న కాలనీ చిత్తూరులో కూడా నూట ఇరవై ఎకరాలు కబ్జా చేయడం జరిగింది. అదేవిధంగా చాలా చోట్ల కూడా ఇట్లానే జరిగింది. కొన్ని చోట్ల దేవాలయ భూముల్ని లేకపోతే సొంత భూములు కూడా ట్వంటీ టూలోకి ఎక్కించి సర్వేలోకి మరి ఆ రైతులకు ఇబ్బంది కలగడం చేశారు. పౌడిమర్రిలో కూడా ఆల్రెడీ అర్జీ వెళ్ళింది. ఎందుకంటే భూ సమస్యలన్నీ కూడా ఎవరికైనా తీర్చమని అడుగుతున్నారు నలభై ఐదు రోజుల్లో. పౌడిమర్రి గ్రామంలో దేవాలయ భూమిని రైతులు సాగు చేసుకుని దాన్ని రిజిస్టర్ చేయించుకున్నారు. అయినా కానీ వైసీపీ గవర్నమెంట్ ట్వంటీ టూ ఏ కింద దాన్ని కన్వర్ట్ చేయడం జరిగింది. దాని మీద కూడా కలెక్టర్ మరి సీఎం గారు అడిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎక్కువగా అగ్రికల్చరు రెవెన్యూ మీదే అడిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువలన అందరూ కూడా సిద్ధంగా ఉండాల్సిన పరిస్థితి. మరి గ్రామస్తులందరి సహకారంతో, అధికారుల అండతోటి మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాము. మరి ఎస్పీ గారు చెప్పినట్టు మనం అనుకున్నట్టు వెయ్యి మంది అనేది నిజంగా ఇది ఆపగలిగే శక్తి మనకు ఉంటుందా? ఉందా? అట్లా కాదు. అంటే మనం చెప్పకుండా అన్ని గ్రామాల నుంచి ఫోన్లు చేస్తున్నారు, అక్కడ ఉంది ఇక్కడ ఉంది ప్రోగ్రామ్ అని. ఎంత లేదన్నా మినిమం ఫైవ్ థౌసండ్ అయ్యే అవకాశం మినిమం అసలు పిలవకపోతే. అందుకని మనం కూడా జాగ్రత్తగా దాన్ని రిస్ట్రిక్ట్ చేసుకుందాము. చేయరు లేకపోతే.